రేపే శ్రావణ మాసంలో వచ్చే చివరి మంగళవారం. మనకి ఈ శ్రావణ మాసంలో మనకి వచ్చే ఈ చివరి మంగళవారం రోజున ఎవరైతే ప్రత్యేకమైన గౌరీమాతను పూజ చేస్తారో వారికి అనుకున్న కోరికలు ఇట్టే నెరవేరుతాయి. మన హిందూ ధర్మంలో శ్రావణ మాసం అంటే చాలా ప్రత్యేకమైనది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారానికి చాలా విశిష్టత అనేది ఉంది. ఈ శ్రావణ మాసంలో నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. అయితే ఈ రోజుల్లో శ్రావణ మాసం ముగుస్తుంది. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మనకి ఇంకా కొద్ది రోజుల్లో శ్రావణ మాసం ముగుస్తుంది కాబట్టి ఈ రోజు చాలా ప్రత్యేకత అని కలిగి ఉందని చెప్పుకోవచ్చు. మంగళవారం నాడు చివరి శ్రావణ మంగళవారం అంటే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున గౌరీ గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవి అంటే పార్వతీదేవి యొక్క స్వరూపమని అందరికీ తెలిసిందే. అయి అలాగే లక్ష్మీదేవి తన వైకుంఠం నుండి భూమిపైకి వచ్చి మనం చేసే పూజలను స్వీకరిస్తూ భక్తులపై వరాలను కురిపిస్తూ ఉంటారట. ఈ శ్రావణ మాసం అయిపోగానే తిరిగి పార్వతీదేవి కైలాసానికి వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ దేవతలు ఈ దేవతలిద్దరి యొక్క అనుగ్రహం మనం కలగాలి అంటే మనం గౌరీమాత యొక్క పూజను ఆచరించుకోవాలి. సంతోషపెట్టి పంపిస్తే సరిపోతుంది. మనకి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటుంది. అయితే ఈ చివరి శ్రావణ మాస మంగళవారం రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని దేవతలను సంతోషపెట్టాలి. అలాగే ఈ శ్రావణ మాసం ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారో అలాంటి వారు ఈ చివరి శ్రావణ మాసం మంగళవారం రోజున ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. అప్పుడే శ్రావణ మాసంలో మీరు చేసిన పూజలకు సంపూర్ణ పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ శ్రావణ మంగళవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుంటే మహిళలకు ఐదవతనం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్తల యొక్క సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఈ చివరి శ్రావణ మంగళవారం రోజున పూజ చేసేవారు ఉదయమే నిద్రలేచి తలంటు స్నానాన్ని చేసి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. అలాగే మీ ఇంట్లో గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఈ రోజున మీరు వాకిట్లో బియ్యం పిండితో ముగ్గును వేసుకోవాలి. ఇది విశేషం. ఎవరైతే స్త్రీలు ఈ రోజున పూజ ఆచరిస్తారో ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా ఈ పూజ గది మీ పూజ గదిలో ఉన్న దేవుని యొక్క పటాలను చక్కగా శుభ్రం చేసుకొని గంధం బొట్టులను పెట్టి పూజలో అలంకరించుకోవాలి.
ఆ పటాలకి చక్కగా పూలతో అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను తలుచుకుంటూ పూజ అనేది ప్రారంభించాలి. ఈ పూజలో మీరు చేసే పూజకి ఫలితం అనేది రావాలి అంటే మీరు ఖచ్చితంగా మీ దృష్టి పూజపైనే ఉండాలి. భక్తిపూర్వకంగా అంటే భక్తి శ్రద్ధలతో పూజని ఆచరించినప్పుడే ఫలితం అనేది మనకి రెట్టింపుగా వస్తుంది. ఈరోజు ముఖ్యంగా గౌరీదేవిని పూజించాలి. కాబట్టి గౌరీదేవి అమ్మవారిని స్వరూపంగా మనమే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్లేట్లో కొంచెం పసుపును తీసుకోవాలి. అందులో కొన్ని పాలు పోసుకుంటూ ఒక చిన్న పసుపు ముద్దలాగా చేసుకొని పసుపు ముద్దతో మనం గౌరీదేవి స్వరూపాన్ని చేసుకోవాలి. అలాగే రెండు తమలపాకులను తీసుకొని ఆ తమలపాకుల మీద ఆ గౌరీదేవిని ప్రతిష్టాపించుకోవాలి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి నమస్కరించుకోవాలి. గౌరీదేవికి వస్త్రాన్ని కూడా సమర్పించుకోవాలి. ఇది విశేషమని కూడా చెప్పవచ్చు. గౌరీదేవి ముందు దీపం వెలిగించి తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పూజలో నైవేద్యంగా అరటి పండ్లు తప్పకుండా ఉంచాలి. లేకపోతే బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించుకోవాలి. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారికి ధూపం వేసి మీ కుటుంబానికి మంచి జరగాలని, ఎలాంటి కష్టాలు లేకుండా చూడమని అమ్మవారికి నమస్కారం చూసుకుంటూ ప్రదక్షిణలు చేసుకోవాలి. మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేసుకోవాలి. చివరిగా కొబ్బరికాయను పలకొట్టి ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేవాళ్ళు గన్నేరు పూలతో గౌరీదేవిని పూజిస్తే వేయి గోవుల దానం చేసిన పుణ్యఫలం అనేది దక్కుతుందని శాస్త్రాలు చెప్పబడినటువంటిది. అదే గులాబీ పువ్వులతో పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చివరి మంగళవారం రోజున మూడు గంటల నుండి నాలుగున్నర వరకు దుర్గాదేవి భూమిపై దర్శనం ఇస్తుందట. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరూ దుర్గా స్తోత్రాలు పారాయణం చేస్తే దుర్గాదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై కలుగుతుంది. కూర్చొని దైవం దైవ చింతన భక్తి శ్రద్ధలతో పూజను అనేది ఆచరించుకోవాలి. ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకోవాలి. కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి. శ్రావణ మాసంలో వచ్చే ఈ శ్రావణ మంగళవారం నాడు ఉప్పును తినకూడదు. ఈ రోజున ఉప్పు ఎవరైతే తింటారో వారికి అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. అలాగే పాలతో చేసిన స్వీట్లను కూడా అస్సలు తినకూడదు. సంపద నష్టానికి దారితీస్తుంది. అలాగే ఈ రోజు రోజున కుంకుమను కొంటే వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి వస్తాయి. ఎవరైతే అప్పుల భారంతో బాధపడుతుంటే, చేసిన అప్పులు తీర్చలేకపోతుంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి మంగళవారం కాబట్టి హనుమాన్ చాలీసాను చదువుకోండి. ఇక ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ రోజున ఎవరై ఎవరికి అప్పు ఇవ్వకూడదు. కానీ ఈ మంగళవారం రోజున మీరు తీసుకున్న అప్పును ఎంతో కొంత చేస్తే మీకు జీవితంలో అప్పులు చేయాల్సిన అవసరమే ఉండదు. తొందరలోనే మీ మీరు తీసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఈ శ్రావణ మంగళవారం రోజున మీ ఇంటి ముందు గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటేనే విశేషం. మనకు ప్రతి ఒక్కరికి ఇంటికి నరదిష్టి కానీ ఎలాంటి దృష్టితో సోకకుండా మనం ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ అనేది కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మనకి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. మన ఇంటికి నరదిష్టి కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కానీ మన ఇంటిలోకి రాకుండా మనకి అన్ని విధాలుగా సహాయపడుతూ ఉంటుంది. ఎవరైతే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకుంటారో వీరికి విశేషమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా తులసి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వస్తుంది. ఈ రోజు పూజ చేసేవారు ఉల్లిపాయలు లేకుండా ఆహారంలో చూసుకోవాలి. ఈ శ్రావణ మంగళవారం నాడు మీ బ్యాంకు ఖాతాలో ఎంతో కొంత డబ్బును వేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మంగళవారం రోజు ఎవరు కూడా హెయిర్ కట్ చేసుకోవడం కానీ గోర్లు కట్ చేసుకోవడం కానీ ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. మన హిందూ ధర్మశాస్త్రంలో ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలి అని కోరుకుంటుంది. తన భర్త నిండు నూరేళ్ళు ఆయుష్తో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. సుఖ సంతోషాలతో జీవితాంతం గడపాలని ప్రతి ఒక్క స్త్రీ కోరుకుంటుంది. ఈ శ్రావణ మాసం వల్ల వచ్చే మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీ భర్త యొక్క సంపాదన, మీ భర్త యొక్క ఆయుష్ ఖచ్చితంగా రెట్టింపుగా పెరిగిపోతుంది. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక తమలపాకును తీసుకొని ఆకు పైన ఒక రెండు యాలకులను, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని లక్ష్మీదేవి యొక్క పటం ముందర పెట్టుకోవాలి. ఇలా లక్ష్మీదేవి పటం ముందర పెట్టుకొని మీ కోరికను బలంగా లక్ష్మీదేవికి చెప్పుకుంటే చాలు, స్త్రీలకు సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ చివరి శ్రావణ మంగళవారం రోజున విశేషమైన ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లుగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు నుండి ఉద్భవించినటువంటి ఉప్పు కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన ఈ ఉప్పుతో ఈ శ్రావణ మాసంలో వచ్చే చివరి మంగళవారం రోజు ఈ పరిహారాన్ని ఆచరించండి.
ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును తీసుకుని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. తర్వాత రోజున ఆ ఆ తర్వాత రోజున అనగా బుధవారం నాడు మీ పూజ గదిలో ఉన్న ఆ ఉప్పును తీసివేసి ఏదైనా ఒక చెట్టు దగ్గర పారవేయాలి. అలాగే ఈ రోజున ఒక చిన్న కాగితంలో కళ్ళ ఉప్పును కట్టి పర్సులో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల డబ్బు పరంగా మీ ఇంట్లో బాగా కలిసి వస్తుంది. ఈ మంగళవారం అంటేనే చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరిద్దాం, మంచి ఫలితాలను పొందుదాం. ఖచ్చితంగా ఈ పరిహారాలను ఆచరించండి, మంచి ఫలితాలను పొందండి. విశేషమైన ఈ శ్రావణ మంగళవారం అంటేనే విశేషమైన రోజు కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ మీ గౌరీదేవి యొక్క పూజను చాలా చక్కగా చేసుకోండి. ఇక మీకు అన్నీ మంచి జరుగుతాయి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.